నేను doctor Varalakshmi, consultant obstetrician, gynecologist and high risk pregnancy related ఇష్యూస్ని treat చేసే doctor, and also laparoscopic and robotic surgeon in Medicover Women and Child Hospital in Hitech City. So today ఈరోజు మనము ఒక హై రిస్క్ ప్రెగ్నెన్సీ డీల్ చేసి అండ్ పాజిటివ్ అవుట్కమ్, బేబీ హెల్దీగా పుట్టిన ఒక కపుల్ని మీట్ అయ్యి we are expressing our gratitude to God as well as we are thanking our hospital management for giving us an opportunity to be a part of this uh, treatment. So this patient actually వీళ్ళు twenty seven weeks pregnancy, third pregnancy, uh, previous two abortions అయ్యి సివియర్ అబ్డామినల్ పెయిన్తో అక్యూట్ అపెండిసైటిస్ రప్చర్ అయిన స్టేజ్లో బయట పెరిఫెరీ మంచిర్యాల నుంచి పేషెంట్ వాళ్ళు ఇక్కడికి రావాల్సి వచ్చింది. అక్కడ పేషెంట్కి హై రిస్క్ అని చెప్పి బేబీ బతికే ఛాన్సెస్ చాలా తక్కువ అని చెప్పారు. పేషెంట్ ఇంకా మల్టీడిసిప్లినరీ టీమ్ కోసం మమ్మల్ని సంప్రదించి ఇక్కడ అంబులెన్స్లో షిఫ్ట్ అయినారు. పేషెంట్ వచ్చినప్పుడు చాలా సివియర్ టాక్సిక్ స్టేజ్లో ఉండింది. హై గ్రేడ్ ఫీవరు, ఇన్ఫెక్షన్ చాలా హై ఉండి పేషెంట్ ఆల్మోస్ట్ సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉండేది. అండ్ ఆ సిచ్యువేషన్లో మన ఎంటైర్ టీమ్ ఇన్వాల్వ్ అయ్యి we have dealt this case very uniquely. ఎట్లా అంటే పేషెంట్ వచ్చినప్పుడు we have taken her confidence. Pay patient అటెండర్స్తో మాట్లాడి we will deal the situation as a team అని ఫస్ట్ మనం వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇచ్చాము. We have involved laparoscopic surgeon and also మనం ఆ సిచ్యువేషన్లో హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇచ్చి డెసిషన్ అనేది ఫాస్ట్గా తీసుకున్నాం. అండ్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండినా సరే we have explain them the risks, at the same time given them confidence. Laparoscopy surgery చేసి ఆ ఇన్ఫెక్ట్ అయిన అపెండిక్స్ ఆల్మోస్ట్ రప్చర్ అయ్యి మొత్తం కడుపులో అంతా పస్సు ఉండింది. అలాంటి సిచ్యువేషన్లో చాలా రిస్క్ ఉంటుంది మదర్కి, బేబీకి. అంటే సడన్గా సెప్సిస్ ఉన్నప్పుడు పల్స్, బీపీ ఫాల్ అవ్వడం, ఆన్ టేబుల్ డెత్ అవ్వడం, ఇవన్నీ సిచ్యువేషన్స్ ఉంటాయి. But we have dealt it very carefully with a good team of anesthetist and laparoscopic surgeon. So situation చాలా చేయి జారకుండా ఇమీడియట్గా మనం అడ్రస్ చేసి ఆ ఆ సిచ్యువేషన్లో ఆ పస్ అంతా మనం ర్యాపిడ్గా క్లియర్ చేసి, ర్యాపిడ్ ట్రీట్మెంట్ అంటే within a small duration of time surgery ముగించుకొని, అపెండిక్స్ని clear చేసి, ఉండే పస్ అంతా క్లియర్ చేసి, బేబీకి అనస్థీషియా ఎఫెక్ట్ పడకుండా ఎంత ఫాస్ట్గా బయటకు వస్తే అంత సేఫ్ ఉంటాం. సో అలాంటి సిచ్యువేషన్లో we have saved both the mother and the baby. Thankfully మనం ఆ చేసిన సిచ్యువేషన్కి we had a good team support. First twenty four to forty eight hours చాలా జాగ్రత్తగా మానిటర్ చేసి, and we sent the mother back for her normal antenatal visits. So we have followed her very closely. Every two వీక్స్కి ఒకసారి పిలవడం, బేబీ గ్రోత్ అసెస్ చేయడం, మళ్ళీ మదర్కి కంప్లీట్గా ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోయి బేబీ గ్రోత్ కూడా కంటిన్యూ అయింది. ఎ- ఎలా ఎక్కడి వరకు అంటే నైన్ మంత్స్ అంటే thirty seven weeks four days వరకు she had a good normal progress of baby's growth, and thirty seven వీక్స్కి she had a healthy baby boy delivered, and it was a very happy moment for all of us because mother and బేబీని లూజ్ అయ్యే సిచ్యువేషన్ నుంచి ప్రెగ్నెన్సీ కంటిన్యూ అయ్యి అండ్ నార్మల్గా తను డెలివరీ అయ్యి థర్టీ సెవెన్ వీక్స్లో three point two kgs baby boy పుట్టినాడు. So they are very happy today. After two months they are so grateful. We are also grateful to uh, God, as well as we are very happy to announce this and uh, tell our experience with the uh, press and the team. Uh, I I uh, uh, ఈ సిచ్యువేషన్లో నేను చెప్పేది ఏమంటే, ప్రెగ్నెన్సీలో హై రిస్క్ కేసెస్, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ అక్యూట్ ఎమర్జెన్సీస్ అనేవి వస్తాయి, but always it has to be deal in a tertiary care center like Medicover. And ఇందులో కూడా మల్టీడిసిప్లినరీ టీమ్ని ఇన్వాల్వ్ చేసుకుంటాం. అందరూ anaesthetist, highly experienced anaesthetist, laparoscopic surgeon, మన టీమ్ మెంబర్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఇమీడియట్ యాక్షన్. మనకి ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, blood bank, high antibiotics, high level of monitoring అవన్నీ ఉండి ఇమీడియట్గా మనం యాక్షన్ తీసుకుంటే the mother and the baby both can be saved.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రవీందర్ రెడ్డి, పీడియాట్రిషియన్, నియోనేటాలజిస్ట్, ఇక్కడ H O D Medicover women and child హాస్పిటల్స్కి. మేము ఈ మధ్యలోనే ఒక టూ మంత్స్ కింద స్పెషల్ ఇంట్రెస్టింగ్ పేషెంట్ వచ్చుండే మా దగ్గరికి. It's a very rare occasion అండి అది. లేడీ మా దగ్గర రావడము, అపెండిక్స్ అని డయాగ్నోస్ చేయడము, twenty seven weeks pregnant lady. So all ఆ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేసి, తర్వాత ప్రెగ్నెన్సీ అలాగనే కంటిన్యూ చేసి, బేబీ థర్టీ సెవెన్ వీక్స్ అప్పుడు బేబీ వాజ్ బార్న్. అంటే ఫుల్ టర్మ్ ప్రెగ్నెన్సీ అయిన తర్వాతనే బాబు పుట్టాడు. బాబు హెల్తీ కండిషన్లోనే పుట్టాడు, త్రీ పాయింట్ టూ కిలోస్. బ్రీఫ్గా ఎన్ఐసియులో ఉండే కొన్ని గంటలు, తర్వాత మదర్ దగ్గరికి పంపించి మదర్తోనే ఫీడింగ్ ఇప్పించాం. అండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్కి బేబీ ఇంటికి పోయాడు. So thirty three point two kilos baby హెల్తీగా ఇంటికి పోయాడు. బట్ ట్వంటీ సెవెన్ వీక్స్ అప్పుడు వచ్చినప్పుడు కొంచెం మాకు కన్సర్నింగ్ ఉండే, because rare case ఇది. అలా అపెండిక్స్తోని అపెండిసైటిస్తోని మదర్ రావడము, ట్వంటీ సెవెన్ వీక్స్ అప్పుడు ఇన్ కేస్ బేబీ డెలివరీ అయితే ఎలా అని మాకు మేము అంత రెడీగా ఉండే. Twenty seven weeks baby in case ఆ టైంలో మదర్ లేబర్ ఆన్సెట్ అయ్యి మదర్ ట్వంటీ సెవెన్ వీక్స్ అప్పుడు డెలివరీ అయితే మేము బేబీని ఎలా డీల్ చేయాలి, మా టీంతో మేము రెడీగా ఉండే. బట్ లక్కీగా baby twenty thirty seven weeks అప్పుడు కడుపు వరకు కడుపులోనే ఉండి డెలివరీ థర్టీ సెవెన్ వీక్స్ అప్పుడు బాబు పుట్టాడు. మా Medicover women and child hospital ఇక్కడ మేము ట్వంటీ త్రీ వీక్స్ నుంచి కూడా చూసుకోగలిగే కెపాసిటీ ఉంది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ట్వంటీ సెవెన్ వీక్స్ పుట్టిన వాళ్ళు చాలా మంది ఇంటికి వెళ్ళారు. So we were not worried, but కొంచెం రిస్క్ ఉంటుందని ఆ కన్సర్న్ ఉండే. కానీ ట్వంటీ త్రీ వీక్స్ నుంచి కూడా చాలా మంది బేబీస్ ఇంటికి వెళ్ళారు ఇక్కడ. Good outcomes, short term outcomes, good outcomes, long term కూడా మా దగ్గర చాలా బాగా అవుట్కమ్స్ ఉంటాయి ఇక్కడ, because we have nice supportive team, nursing team, good strong medical team, including a senior pediatrics.
Near to Mancherial. మేము స్టార్టింగ్ నుంచి ప్రెగ్నెన్సీలో మా వైఫ్కి ప్రెగ్నెంట్ అయితే నేను మంచిర్యాలలో కన్సల్ట్ చేయించాను. అక్కడ మంచిర్యాల హాస్పిటల్లో సెవెంత్ మంత్లో అపెండిసైటిస్ ఉంది అని చెప్పి స్కానింగ్లో తెలిసింది. అప్పుడు తెలిసినప్పుడు అక్కడ కన్సల్ట్ అయితే స్కానింగ్ చేసినాక ఇది ప్రాబ్లం అవుతుంది, ఓపెన్ సర్జరీ చేయాల్సి వస్తుంది, బాబుకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అంటే వెంటనే నేను మా బ్రదర్ ఇన్ లాని కన్సల్ట్ అయ్యి సయ్యద్ సలీం అతన్ని మా బావని కలిసి నేను కాంటాక్ట్ అయ్యాను. డాక్టర్ వరలక్ష్మి మేడం ఉన్నారు మెడికల్ కవర్ హాస్పిటల్లో, ఎవరైతే రిస్క్ స్పెషలిస్ట్ అని అని తెలిసింది మాకు. సో నేను వెంటనే అక్కడి నుంచి మేము ఫ్యామిలీని బా వైఫ్ని తీసుకొని వచ్చే వచ్చేసి మెడికవర్ హాస్పిటల్లో మేము అడ్మిట్ అయ్యాము. సో డాక్టర్స్ వాళ్ళు రిసీవింగ్ అయినా వాళ్ళ స్టాఫ్ అయినా మాకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఆల్రెడీ మొత్తం అరేంజ్ చేసి పెట్టారు. మ్యామ్ మొత్తం సపోర్టివ్గా ఉన్న ఉన్నారు మాకు. ఇంకోటి ఏంటి అంటే చాలా అక్కడ కాన్ఫిడెన్స్ లూ లూజ్ అయిపోయాము మేము అక్కడ మంచిర్యాలలో హాస్పిటల్లో బేబీకి రిస్క్ అని చెప్పి అన్నాడు అనంత అన్నారు. సో అప్పుడు మాకు ఇట్లా ఏం చేయాలో అర్థం కాలేదు, టెన్షన్ అయింది, నేను కూడా టెన్షన్ అయ్యాను. కానీ ఇక్కడ వరలక్ష్మి మేడంతో ఒకసారి మాట్లాడినాక మాకు కాన్ఫిడెన్స్ ఎట్లా చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ప్లస్ వచ్చినాక స్టాఫ్ మొత్తం అందరినీ చూసినాక ఆటోమేటిక్గా వైఫ్ కూడా కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోయింది. సో విత్ ఇన్ లైక్ అన్ని సర్జరీ I mean scannings వగేరా అన్ని ప్రాపర్గా టైమ్లీ తీసుకొని సర్జరీకి తీసుకెళ్ళి ఈజీలీ మతలబ్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈజీగా సర్జరీ తీసుకో చేసి తీసుకొచ్చారు. సర్జన్ కూడా చాలా, పవన్ డాక్టర్ కూడా చాలా సపోర్టివ్గా చేశారు. సో మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము అప్పుడు. అంతే, ఇంత రిస్కీ అపెండిసైటిస్ ప్రెగ్నెన్సీలో రావడం అంటే చాలా బాధాకరం విషయం కదా. సో దాని తర్వాత టూ మంత్స్ తర్వాత మేడం మేడం కూడా చెప్పారు, కాన్ఫిడెన్స్ ఇచ్చారు, బేబీకి ఏం కాదని చెప్పి. మళ్ళీ విజిట్ చేసి మేము డెలివరీ కోసం వస్తే బేబీ బాయ్ పుట్టిండు మాకు. సో మేము చాలా హ్యాపీగా ఉన్నాము as a parents.
And we would like to thank Medicover Hospital.
Medical హాస్పిటల్కి మేము thanks చెప్పాలనుకుంటున్నాం.